రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని ప్రజలకు అవగాహన కల్పించేందుకు శ్రీ గాయత్రి విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులు యాజమాన్యం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు స్థానిక ఇంద్రపాలెం వద్ద ప్రారంభమైన ఇంద్రపాలెం అంబేద్కర్ విగ్రహం వరకు సాగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా ఎస్పీ డిఎస్పీ ఆదేశాల అనుసారం ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు అంతేకాక కొత్త చట్టాలను ప్రజలకు తెలియజేసే విధంగా మరియు హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనదారులు ఎంతో మంది ప్రమాదాలలో చనిపోయారని తెలిపారు కేవలం హెల్మెట్ ధరించకపోవడం వలన ఇంతమంది పౌరులు చనిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు ప్రజలు ప్రమాదాల తీవ్రత గురించి ముఖ్యంగా యువత విద్యార్థులు ద్విచక్ర వాహనంపై వెళ్తున్నప్పుడు హెల్మెట్ తప్పక ధరించాలని రోడ్డు భద్రత నియమాలు పాటించి సురక్షితంగా ఇంటికి చేరాలని కోరారు ఈ కార్యక్రమంలో శ్రీ విద్యానికేతన్ స్కూల్ యాజమాన్యం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మా ప్రతిరోజు ట్రాఫిక్ ఏదో ఒక ప్రోగ్రాం కనెక్ట్ చేయడం జరుగుతుంది జూలై ఒకటి నుంచి అందరూ కూడా ఈ యొక్క కొత్త విధానం ప్రకారం ఫైన్స్ అనేవి ఇంపోజ్ చేయడం జరుగుతుంది ఈలోపు మా యొక్క ఆఫీసర్ ఆదేశానుసారం ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేయడం జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు ఈ మన కాకినాడలో ఉన్నటువంటి శ్రీ గాయత్రి విద్యానికేతన్ మన స్కూల్ చెందినటువంటి స్టూడెంట్స్ అలాగే యాజమాన్య వారు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు రోడ్డు భద్రత సేఫ్టీ గురించి ఎందుకంటే ప్రతి ఒక్కరు వాహనం కలిగిన ఉన్న వ్యక్తి వెళ్లి వ్యక్తి మాత్రమే ఈ యొక్క నిబంధనలు పాటించడం అనేది తప్పనిసరి కానీ చిన్నతనం నుండే వాళ్ళని ఒక విధమైన అవేర్నెస్ అనేది చాలా మంచి శుభ ఈ విషయంలోని జాయితీ విద్యాంశాల సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి కోరుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్తే మా గాయత్రి విద్యా సంస్థలు ఈరోజు రహదారి భద్రత సంబంధించి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఇందుకు సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి అలాగే మా యాజమాన్యం వారికి మా అధ్యాపక బృందానికి విద్యార్థులకు అందరికీ శుభాశిసాలు తెలియజేస్తున్నాను